శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మంచితనము గొప్పతనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు ఆ రోజులలో కొందరు సాధకుల నివాసములకు తానే స్వయముగా అరిగి వారికి ఒక గురువుగానే కాక మిత్రుడిగా, తల్లిగా, తండ్రిగా మెలగెడివారు. ఒకసారి వారి యందు అపరిమిత భక్తి కల ఒక వ్యక్తి నాతో మా ఇంటికి పలుమార్లు తరచుగా మాస్టర్ గారు వచ్చుట మా పూర్వజన్మ సుకృతము అని చెప్పిరి. ఇది సహజ సరళ భావమే. నాకేలనో ఇట్లనిపించి వారితో ఇట్లంటిని. అది అవునో కాదో మనకి తెలియనిది కాదు. పూర్వజన్మ సుకృతము ఉన్నను లేకున్నను మాస్టర్ గారి అవ్యాజమైన అనుగ్రహమే మీబోటి భక్తుల వద్దకు వారే వచ్చుటకు కారణము. భక్తి సిద్ధించుటకు హేతువు భగవదనుగ్రహము. భక్తి సిద్ధించడానికి కూడా ఆయన అనుగ్రహం కావాలండి. కనుక భక్తి సిద్ధించాలంటే భగవద్ అనుగ్రహం కావాలి. దానికి నిరూపణ మహాపురుష సంశ్రయమని నారదులు సూత్రీకరించిరి. మాస్టర్ గారు ఈ పదమునకు సామాన్యులు మహాపురుషులను సంశ్రయించుటయే కాక అంతకుముందు మహాపురుషులే సామాన్య రూపములలోని సర్వాంతర్యామిని సంశ్రయించుట అను విశాలార్థము చెప్పిన అతిలోకమైనటువంటి ఉదార హృదయులు. ఏంటండి ఈ పదం మళ్ళీ చూద్దాం, ఈ వాక్యం మళ్ళీ చూద్దామండి. మాస్టర్ గారు ఈ పదమునకు సామాన్యులు మహాపురుషులను సంశ్రయించటం కాదు, అంతకుముందు మహాపురుషులే సామాన్య రూపంలోని సర్వాంతర్యామిని సంశ్రయిస్తారు. అంటే మహాపురుషులే సామాన్యులను ఆ సామాన్యుల రూపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి సంశ్రయించుట అని చెప్పారటండి. అను విశాలార్థము చెప్పిన అతిలోకమైనటువంటి ఉదార హృదయులు, మూర్తీభవించిన కరుణ వినయము వారు. మీపై వారికి గల అవ్యాజ కరుణయే తమ ఇంటికి వారు తరచు ఏతెంచుటకు గల కారణము. అయ్యా, మీ పూర్వజన్మ సకృతం అనేటువంటిది పక్కన పెడితే మీపై వారికి గల అవ్యాజ కరుణ అది ఆయన మీ ఇంటికి తరచూ రావటానికి కారణము అని అన్నారట పున్నయ్య శాస్త్రి గారు ఆయనతో.
అమ్మవారి పేరు అవ్యాజ కరుణామూర్తి కదా. తమ సంతతి నుండి ఏమియూ కోరకనే కదా తల్లిదండ్రులు వారిని ప్రేమించి లాలింతురు. మాస్టర్ గారి వంటి మహనీయులకు కరుణ, స్నేహశీలము సహజ స్వభావములు. నా మాటలు ఆ భక్తియుతులకు నచ్చినవి. వారి సౌహృద్యమే నచ్చుటకు కారణము. శ్రీరామకృష్ణ పరమహంస గారు దేవుడు దయామయుడనుటను అంగీకరింపలేదు. శ్రీరామకృష్ణ పరమహంస గారు దేవుడు దయామయుడు అని అంటాన్ని అంగీకరించలేదుటండి. మరి ఏమన్నారు? దేవుడు మన తల్లి తండ్రి, ఆయన మనలను ప్రేమించుట సహజము, ఇందులో వింత ఏమున్నది అని వారి భావము అంటున్నారు. దేవుడు మన తల్లి తండ్రి కదా, ఆయన మరి ప్రేమిస్తాడు, అందులో వింతేముంది అని అనేవాళ్ళట శ్రీరామకృష్ణ పరమహంస గారు. వారెప్పుడునూ మనకన్నా తాము గొప్పవారనుకొనలేదు. వారికి గొప్పతనమందు నమ్మకము లేదు. మంచితనమునందే వారికి విశ్వాసము. గొప్పతనమనున్నది మిగిలిన వారికన్నా మనము వంశము, కులము, మతము, వయస్సు, అందము, ధనము, అధికారము, పాండిత్యము, కీర్తి మున్నగు చిల్లర విషయములయందు ఎట్లు అధికులమో లెక్కవేయుటకును ఆ ద్వారమున పరస్పర స్పర్ధకు కలహములకు దారితీయును. ఇవి చిల్లర విషయాలు అంటున్నారండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఏంటి? వంశము, కులము, మతము, వయస్సు, అందము, ధనము, అధికారము, పాండిత్యము, కీర్తి, ఇవి చిల్లర విషయాలు అంటున్నారు. మనము వాటి దగ్గరే కొట్టుకుంటుంటాం. భార్యాభర్తలకు కూడా ఎక్కువగా వాటి దగ్గరే తగువ వస్తూ ఉంటుంది. కనుక ఇవి చిల్లర విషయాలయ్యా. ఈ ఈ విషయాలు ఒకళ్ళకన్నా ఒకళ్ళ అధికులు, వాళ్ళు తక్కువ, వాళ్ళు తక్కువ, నేను ఎక్కువ, ఈ లెక్కలు వేయటానికి ఆ ద్వారమున పరస్పర స్పర్ధకు కలహములకు దారితీయును. మిగిలిన వారిలోని లోపములను అన్వేషించి గమనించుట జరుగును. మంచితనమనున్నది మిగిలిన వారికి తనకు సమానముగా ఉన్న శ్వాస, ఆకలి, దప్పిక, బాధ వంటివి గమనించి వానిని తీర్చుటలో ఉపకరించును. కనుక మిగిలిన వాళ్ళకి, మనకి లేదా సకల జీవులకి ఉండేటువంటి సమానంగా ఉండేటువంటి ఆ పాయింట్స్ ఏంటండి? శ్వాస, ఆకలి, దప్పిక, బాధ. కనుక సమానంగా అందరికీ ఉండేటువంటి ఈ అంశాలను మనం చక్కగా గమనించి వానిని తీర్చుటలో ఉపకరించును అంటున్నారు.
ఈ సమానాంశములే దేవుడు అంతర్యామిగా ఉన్నాడనుటకు ప్రత్యక్ష నిదర్శనములు. మంచివాడు మిగిలిన వారిలోని గుణములను దర్శించును. మంచితనము మనలను ఒకచోటికి చేర్చును, పారస్పర్యమును పోషించును. గొప్పతనమునే మాస్టర్ సివివి గారు వెర్టికల్ డెవలప్మెంట్ అనియు, మంచితనమునే హారిజాంటల్ డెవలప్మెంట్ అనియు పేర్కొనిరని శ్రీరామకోటయ్య గారు సెలవిచ్చిరి అని అంటూ ఉన్నారండి. కనుక మంచితనాన్నేమో హారిజాంటల్ డెవలప్మెంట్ అన్నారు, గొప్పతనాన్నేమో వెర్టికల్ డెవలప్మెంట్ అని అన్నారు. కనుక ఉండవలసినది హారిజాంటల్ డెవలప్మెంట్, వెర్టికల్ డెవలప్మెంట్ కాదు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మంచితనము, గొప్పతనము. అటుపైన అంశము Ammagaru Nigarbha Yogini. Ammagaru Nigarbha Yogini అనేటువంటి అంశంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఒకరోజు మాస్టర్ గారి సద్గోష్ఠులలో, అంటే రామాలయంలో ఇతర ప్రదేశాల్లో మాస్టర్ చెప్పారు కదండి అనేకమైనటువంటి ప్రవచనాలు. కనుక ఆ సద్గోష్ఠులలో ఒకరోజు పాల్గొనుచున్న ఒక సాధకురాలు నాతో ఇట్లనిరి. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఆ సాధకురాలు పున్నయ్యశాస్త్రి గారితో ఒకసారి ఇట్లా అన్నదట, మాస్టర్ గారు అఖండ విజ్ఞాన సంపన్నులు, ఆధ్యాత్మికముగా మహనీయులు. కానీ వారి భార్య గారు తమ భర్తగారంతగా ఆధ్యాత్మిక చింతన ఆసక్తి కలవారు కాదు. మాస్టర్ గారి ఏ ప్రవచనములకును ఆమె ఎప్పుడునూ వచ్చుటలేదు, ఎప్పుడునూ ఇంటిలోనే ఉండుచున్నది. అమ్మగారిపై ఆమె వెలిబుచ్చిన అభిప్రాయము, అభియోగము, ఆరోపణ అనలేను, కానీ నాకు చాలా ఆవేదన కలిగించినది. అమ్మగారిని గూర్చి ఇట్లు వ్యాఖ్యానము చేసినదే అను బాధ కన్నా అట్టి పరమపూజ్యురాలిని అర్థము చేసుకొనలేకపోయి తాను పతనము చెందునే అను బాధ కలిగినది. వెంటనే నా కనులు నీటితో నిండినవి. నేనంతటా ఆ భక్తురాలితో ఇట్లు మృదులముగా నవ్వుచూ పలికి తిని, అమ్మ, అమ్మగారు కూడా మాస్టర్ గారి గోష్ఠులకు మనవలనే ఏతించి అందు పాల్గొనుట జరుగుచున్నచో ఏమగునో ఊహింపుము. మనమింటికి వచ్చినప్పటికీ భోజనముండదు.
మాస్టర్ గారికి మాస్టర్ గారి పిల్లలకు ఉండదు, ఇంకను అతిథులకు ఉండదు. అంతేకాక ఎవరిని గురించి ఇంత గొప్పగా ఆరాధన భావముతో చెప్పితివో అట్టి మాస్టర్ గారికే భోజనం ఉండదు. అమ్మగారింటిలోనే ఉండి వంట పని ఇంటి పని చేయుచుండుట వలననే మనమెల్లరము హాయిగా ఆరగించుచున్నాము. మన ఆకలి తీరుచున్నది. మనలను ఇంత వాత్సల్యముతో ఆదరించుచున్న తల్లిపై ఇట్టి వ్యాఖ్య చేయుట మంచిది కాదు. ఆమె ఆదరణ మాస్టర్ గారి బలవంతముపై మన కొసంగుటలేదు, తానుగానే తన సహజముగా వసగుచున్నది. అందువలననే శ్రీవారికి తగిన భార్య ఆమె. ఒక ముఖ్య విషయము మీరు స్త్రీగా గ్రహింపవలయును. స్త్రీకి ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉండవలసినదే. మంచి ప్రవచనములకు ఆమె రావలసినదే. కానీ ఎప్పుడు? ఆమె గృహధర్మ నిర్వహణలో తీరిక దొరికినప్పుడు. స్త్రీకి భర్తృసేవ, సంతతి సేవ, అతిథి సేవ ఇవియే మహాతపస్సు. Ammagaru మహాభక్తురాలు. ఆమెలో ఆధ్యాత్మిక ఔన్నత్యము నివురుగప్పిన నిప్పు వలె దాగి ఉన్నది. మాస్టర్ గారు తన ప్రవచనములలో ఏమి బోధించుచున్నారో దానిని Ammagaru ఆచరించుచున్నారు. మాస్టర్ గారి మహనీయత కొద్దిగానైనను మన గమనికకు వచ్చును. పూర్తిగా ఎవరికిని ఎట్లునూ తెలియదు. అమ్మగారి మహనీయత మన గమనికి అందదు. నా ఈ విపుల సమాధానము ఆ భక్తురాలిని ఆలోచనలో పడవేసినది. ఆమె మౌనము వహించినది. ఇంకా ఆమె ఎప్పుడునూ అమ్మగారిని గూర్చి పై విధముగా భావింపలేదు అని అనుకొందును అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు మనము ఇక్కడితో పూర్తి చేసుకుందాము. అమ్మగారి ఔన్నత్యాన్ని గురించి చెప్తూ ఉన్నారండి. వేరొక పర్యాయము భక్తియోగ సాధన చేయుచున్న ఒక వ్యక్తి నాతో ఇట్లనిరి: మాస్టర్ గారు మహానుభావులు, కానీ వారి భార్య అంత కాదు, ఆమె సామాన్యురాలు. నేను ఇట్లంటిని. పున్నయ్య శాస్త్రి గారు ఇట్లా సమాధానం చెప్పారటండి. మీరు పొరపడుచున్నారు. మహానుభావుల భార్య అనగా తాను స్వయముగా వివాహమున వరించినదియు పూజ్యులకు తమ తండ్రి గారిచే ఎంపిక చేయబడినదనియు అగు తల్లి. మహానుభావురాలుగా ఎట్లుండును? ఆ వ్యక్తికి నా పలుకులంతగా నచ్చలేదు. ఏలనో అమ్మగారి యందు ఆ వ్యక్తికి తక్కువ అభిప్రాయము. అంతమాత్రము చేత ఈ వ్యక్తి అమ్మగారి యందు కోపము వైముఖ్యము కలవారు కాదనియు, అమ్మగారు సాధ్వి అనియు, సేవాపరాయణత్వము కలవారనియు, గౌరవభావము కలవారే అనియు పాఠకులు గుర్తింపగలరు. మాస్టర్ గారంతగా అమ్మగారు మహనీయురాలు కాదని వారి అభిప్రాయము అంతవరకే. నేను మరలా మృదు కోమల మృదుల కోమలముగా ఇట్లు ప్రశ్నించి తిని. పుణ్యశాస్త్రి గారు మళ్ళీ అతన్ని ప్రశ్నించారటండి, తమరు మాస్టర్ గారిని ఏమని భావింతురు? ఆ భక్తులు ఇట్లు సుకుమార హృదయముగా ఇట్లనిరి, వారు నా తండ్రి అని అన్నట్టు ఆయన. పుణ్యశాస్త్రి గారు వెంటనే ఆనందపడి లలిత లలితముగా ఇట్లు తిరిగి ప్రశ్నించి తిని అంటున్నారు పుణ్యశాస్త్రి గారు. మళ్ళీ తిరిగి ప్రశ్నించారట, మాస్టర్ గారు తండ్రి అయినచో వారి ధర్మపత్ని ఏమగును? తల్లియే కదా. వారు మీకు తండ్రి అనుట వలన నేను వారి భార్య తల్లి అంటిని. కానీ వాస్తవమునకు తన సహజమైన సర్వసమముగు వాత్సల్యము చేతను త్యాగము సేవానిష్టల వలనను ఆమె తానుగా తల్లి. తమరు అమ్మగారి చేతి మీద భోజనము చాలా మార్లు చేసిరి కదా. నా పలుకులు ఈ వ్యక్తి గుండెలోనికి చొచ్చి వారిలో సహజముగా గల సౌకుమార్యమును, మార్ధవమును, సరళతను, స్వచ్ఛతను తాకినవి. నా మాటలకు ఇక మౌనమే సమాధానమైనది. ఆ భక్తులు ప్రసన్నులైరి. ఒకసారి మాస్టర్ గారేలను ఒక పావుగంట తీరికగా ఉండిరి. అది సాయంకాలము, సుమారు ఐదు గంటల వేళ మాస్టర్ గారు నేను ఇంటి బయట మాస్టర్ గారు నేను ఇంటి బయట క్రింద కూర్చుంటిమి. మాస్టర్ గారు ఏదో నాతో సంభాషించుచున్నారు. మేమిరువురముగాక వేరెవ్వరునూ లేరు. నేను ఈ ఆవేదనను వారికి వెల్లడించుటకు సమయమిది అని అనిపించినది. ఆర్తస్వరమున మందస్వరమున నేను మాస్టర్ గారితో ఇట్లంటిని, కొందరు సాధకులు మంచివారే, భక్తి సాధనలో ఉన్నవారే, తమ యందు మహాభక్తి గౌరవములను ప్రకటించుచున్నవారే. ఇదేమి చిత్రమో, అమ్మగారి యందు మాత్రము అంత భక్తి గౌరవములను నెరపకపోగా ఆమె ఎడల తక్కువ అభిప్రాయము కలిగి ఉన్నారు. నాకు ఆవేదన కలుగుచున్నది. వారికి గాక నేనెవరితో నా ఆవేదన చెప్పుకొనగలను? అయితే పాఠకులకు ఒక వేడుకోలు.
అమ్మగారి యందు తక్కువ అభిప్రాయము గల వారి యందు నాకు కినుక గాని దురభిప్రాయము గాని లేవు. వారి యందు నాకు కలది సానుభూతి మాత్రమే. కావుననే వారి పేర్లు నేను శ్రీవారికి వెల్లడించలేదు. నేను వారిపై అభియోగమును ఆరోపింపక నా ఆవేదనను ఆశ్చర్యమును వారికి నివేదించి తిని. నా ఈ రుజుత్వమును పాఠకులు మన్నింప ప్రార్థన. నా చింత తెలిసిన గురుదేవులు ఒకంత తడువు మౌన గంభీర ముద్ర దాల్చిరి. కనులు తెరచియే ధ్యానస్థిమిత లోచనులైనట్లు కనపడినది. అంతర్ముఖులైనట్లున్నది. నేలను వీక్షించు కటాక్షములు వరపుచు మాటల నడుమ ఒకంత విరామమును గైకొనుచు మంద్రస్వరమున ఇట్లు పలికిరి. పున్నయ్య, నీవన్నది నిజమే. ఇద్దరు ముగ్గురికి అక్కయ్య గారన్న, అంటే అప్పట్లో ఆమెను అందరు అట్లా పిలిచేవాళ్ళండి. ఇద్దరు ముగ్గురికి అక్కయ్య గారన్న ఒకంత చిన్న అభిప్రాయము మాస్టారు చెప్తూ ఉన్నారండి. వారు ఆమెను కొంత అపార్థము చేసుకొనుచున్నారు. వీరు నా ప్రవచనములకు రెండు మూడు సంవత్సరములుగా వచ్చుచు రామాయణ భారతాదులను వినుచున్నారే వినుచున్నవారే. అయినను వారిట్లు ఆమె ఎడల ఇట్లు భావించుట చిత్రమే, కానీ వాస్తవమే. అక్కయ్య గారు వీరికి అర్థము కాలేదు. వీరికే కాదు, ఆమె ఎవరికినీ అర్థము కారు. ఆమె ఈ జన్మలో అంతే. ఈ మాటలు వారి అంతరాంతరముల నుండి వెలుబుచ్చబడినవి. ఈ విధముగా తన ధర్మపత్ని ధర్మపత్నిని గూర్చి గురుదేవులు ఏ సందర్భమునను ఎవరితోనూ ఇట్లు పలికినట్లుగా నాకెరుకకు రాలేదు. మాస్టర్ గారి పద విన్యాసమును పట్టి, ఉచ్చారణ వైఖరిని బట్టి, స్వనమంద్రతను బట్టి వారికి ఈ ఈ వ్యక్తులపై ఎట్టి కినుక కూడా కలగలేదని తెలిసినది. నేను ఎరుగుదును శ్రీవారు వీరిని ఎంత ఆత్మీయముగా ఆదరించుచున్నారో. వారి వాత్సల్యము అట్లే కొనసాగినది. పైగా వారిపై అపార కరుణ వెలార్చబడినది. మాస్టర్ గారట్లని తమ గృహలక్ష్మిపై పక్షపాతము వహించిరని అర్థము కాదు. వారు సర్వసములు, సర్వ హృదయ హృదయాంతర్వర్తి. తమ గృహిణి ఎట్టివారో వారెరుంగరా? ఆమె హృదయవాసిని వారే కదా, ఆమె హృదయమే వారు కదా.
అంతేకాదు, శ్రీవారి హృదయమునందు అమ్మగారికి ఎంతటి స్థానమున్నదో అమ్మగారి జీవితమును నిర్మమముగా సహృదలే సహృదయులై పరిశీలించిన వారికి మాస్టర్ గారు ఆ సాధ్విని గూర్చి ఏమని తమ భావములను వెలిబుచ్చిరో అవి యథార్థములని తెలియగలదు. మాతాపితరులిరువుర చరణారవిందములకు అంజలి ఘటించుచున్నాను. రెండు రూపములుగా వ్యక్తమగుచున్న ఒకే అవ్యక్త జ్యోతికి నీరాజనము, అంతయు వారి లీలా అని అంటున్నారండి. అమ్మగారి ఔన్నత్యాన్ని గురించి చెప్పేటువంటి అధ్యాయము. శ్రీరామకృష్ణ పరమహంస వారి సహధర్మచారిణి శారదామాతను గూర్చి హృదయుడు అను బంధువు అపార్థము చేసుకొనెను. రామకృష్ణులే ఆమె సాక్షాత్తు సరస్వతీదేవి అవతారమని ప్రకటించిరి. శ్రీరామకృష్ణ పరమహంస గారే స్వయంగా చెప్పారటండి, శారదామాత సాక్షాత్తు సరస్వతీదేవి అవతారము అని చెప్పారట. తన లజ్జచాటున ఆమె మహనీయత దాగి ఉన్నదనిరి. కొందరు ఆమె సంసారములో దిగబడిన సామాన్య స్త్రీ అని అపార్థము చేసుకొనిరి. శారదామాత సంసారమును తన బాధ్యతలలో ఉన్నను, అంటే ఆవిడ బాధ్యతలో ఉన్నప్పటికీ కూడా ఆమెకు సంసారము అంటలేదు. ఆమె యందు సంసారము లేదు. నావ నీటిపై ఉండనగును గాని నీరు నావలోనికి చేరరాదు. అమ్మగారును శారదామాత వంటి నిగూఢ తపస్విని. శారదామాత దివ్యాశీస్సుల వలననే శ్రీరామకృష్ణ సంఘోద్యమము అభివృద్ధి చెందుతున్నది. అంటే ఆ శారదామాత గారి దివ్య ఆశీస్సుల వల్ల ఈ రామకృష్ణ పరమహంస గారు చేసేటువంటి సంఘ ఉద్యమము అభివృద్ధి చెందుతూ ఉన్నది అంటున్నారు. అట్లే అమ్మగారి దివ్యాశీస్సులతో మాస్టర్ గారి ఆధ్యాత్మిక సేవోద్యమము ముందుకు సాగుచున్నది. హనుమంతుడంతటి వాడే సీతామాత హృదయపు లోతును ఒకసారి తెలియకుండెను. రావణ వధానంతరము హనుమంతుడు లంకలోనికి వెళ్ళి శ్రీరామ విజయ సమాచారమును సీతకందించెను. ఆమె సంతోషించి అతనికి తానేమియు ప్రతిగా ఇయ్యలేకున్నానని చింతించినది. హనుమంతుడప్పుడు సీతమ్మను ఒక సంవత్సరముగా పీడించుచున్న రాక్షస స్త్రీలను చంపుటకు అనుమతి ఇయ్యమని ఆమెను వేడెను. అమ్మా, నిన్ను పీడిస్తూ ఒక ఏడాదిగా నిన్ను పీడిస్తూ ఉన్నారు ఈ రాక్షస స్త్రీలు, ఒక్కసారి నువ్వు పర్మిషన్ అమ్మ ఇవ్వమ్మా, వీళ్ళందరినీ చంపేస్తానన్నట్ట హనుమంతుడు ఆ ఆ సందర్భంలో.
అప్పుడు సీతమ్మ తల్లి చెప్పిన ప్రత్యుత్తరము జగత్ప్రసిద్ధము. అప్పుడు సీతమ్మ తల్లి చెప్పిందండి. ఆ శ్లోకాన్ని కూడా ఇక్కడ ఉదహరిస్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఆ శ్లోకం చెప్పుకుందాం. పాపానాం వా శుభానాం వా వదార్హాణాం ప్లవంగమ కరుణం కార్యమార్యేషు నకశ్చిన్నాపరాధ్యతి అని సీతమ్మ తల్లి చెప్పింది. ఈ శ్లోకం అర్థం కూడా చూద్దామండి. పాపులైనను పుణ్యశీలురైనను వదార్హులే అయినను అట్టి వారి యందు పెద్దలైన వారి కర్తవ్యము వారిని కరుణించుటయే. కనుక ఎలాంటి వాళ్ళైనా పెద్దలైన వాళ్ళ కర్తవ్యం ఏంటి? వాళ్ళని కరుణించటము. అనగా అట్లు కరుణ నెరపు వాడే పర పూజ్యుడు. అట్లా కరుణ చూపించేవాడే అతనే పూజ్యుడయ్యా. అసలు తప్పు చేయని వారెవరు? అప్పటికి గాని సీతమ్మ హృదయము హనుమంతునకు అవగతము కాలేదు. అమ్మగారు కూడా తననర్థము చేసుకొనలేని వారి యందును క్షమ కరుణ నెరపువారు. మహాభారతము విరాట పర్వమున చివరలో ధర్మరాజు ఒక ఉన్నత ఆసనమున కూర్చుండగా అతనిని తెలియలేక విరాటరాజు కోపించెను. విరాట పర్వం చివర్లలో చివరిలో విరాటరాజు ధర్మరాజును కోపిస్తాడండి. ఎందుకంటే అర్థం చేసుకోలే అతన్ని. ధర్మరాజు ఏమీయూ స్పందింపలేదు. అర్జునుడప్పుడు ధర్మరాజు గుణములను మహిమను విరాట సభలో ప్రీతిలో కీర్తించి చివరగా ఇట్లనెను. అప్పుడు అర్జునుడు కలగజేసుకుని అర్జునుడు ధర్మరాజుని కీర్తిస్తాడు. చివరగా ఇట్లా అంటట, ఈయన ఎట్టివాడో ఇంతవరకు ఎవరునూ తెలిసికొనలేకపోయిరి, ఇక ముందు కూడా ఎవరునూ తెలియజాలరు. నరులలోనే కాదు, ఈ విశ్వమున సుర సిద్ధ సాధ్య గంధర్వ నాగాదులందరూ ఎవరు కూడా ధర్మరాజును గురించి తెలియలేరు. మాస్టర్ గారు అమ్మగారిని గురించి నాతో పలికిన మాటలు గుర్తుకురాగా నాకేలనో ఈ మూడు ఘట్టములను మదిలో మెదలినవి. ఇవి అసందర్భములు కావు. ఇంతకును శౌర్యధనుల గురించి తెలిసినట్లు క్షమామూర్తుల గురించి తెలియుట కష్టము కదా అని అంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. పున్నయ్య శాస్త్రి గారు పూర్తి చేశారు. అమ్మగారు Nigarbha Yogini అనేటువంటి అంశాన్ని మనము పూర్తి చేసుకున్నాము. రేపటి రోజు మనము మాస్టరు గారు మామగారు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.